చేస్తారు అనిపించుకోవడం టాప్ ఒక కౌంటర్ వేస్తారు.
మీరు పోండి.
ఇప్పుడు వెనక్కి వస్తే మనకు వెహికల్ కూడా పడుతుంది.
ఏం అవసరం లేదు, వెహికల్.
రండి, వెనక్కి రండి కొంచెం.
తేడా ఉందో చెప్పండి ఒకటి.
This is each 24 members కు dormitory.
Nallamala jungle camp community based eco tourism ట్రైబల్కు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి క్యాంప్ ఇది. ప్రత్యేకమైన వసతులు కూడా వాళ్ళకి ఏర్పరచడం జరిగింది. నేను బుడ్డా రెడ్డి గారు వచ్చి ఫస్ట్ టైం ఇక్కడ కుటీరం అక్కడ మర్చిపోలేదు. శ్రీశైలం వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ గెస్ట్ హౌస్ ఉండింది. ఈ గెస్ట్ హౌస్ లో నేను కూర్చొని టీ తాగి వెళ్ళిపోయేవాళ్ళం. ఇక్కడ అన్ని కార్యక్రమాలు అన్ని వసతులు ఏర్పాటు చేసి మరి కుటీరానికి 5,000 రూపాయలు చొప్పున ఈ రోజు ఆహారంతో పాటు వారికి సఫారీతో పాటు అన్ని ఏర్పాట్లు చేస్తూ పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఇంకా అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ కేవలం 5,000 రూపాయలే అక్కడ బోటింగ్ సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తాము. మరి ఎరుగొండ కూడా బోటింగ్ సౌకర్యం ఏర్పాటు చేస్తాము. ఇంకా టూరిజం అన్ని విధాల ఆత్మకూరు డెవలప్ అవుతుంది. అన్ని రకాల టూరిజం క్యాంపులన్నీ కూడా ఇక్కడే పెడతాము. మెయిన్ గా ఈ యొక్క ప్రదేశాన్ని మేము చూజ్ చేసుకున్నాము. నా చేతుల మీదుగా ప్రకృతి వాతావరణం ఉన్నటువంటి దీన్ని ఇనాగ్రేట్ చేయడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజు 18 కిలోమీటర్ల సఫారీ కాలిబాటలో వెళ్ళి చూసడానికి అవకాశం ఏర్పడుతుంది. మీకు ఏదైనా సమస్య ఉంటే మాతో సంప్రదించండి, తప్పనిసరిగా మీకు సహాయం చేసే పద్ధతిలో మేము ముందుకు సాగుతాము. నేను కూడా మా ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ఒక రోజు ఉంటాను, ఆతిథ్యాన్ని స్వీకరిస్తాను. దీన్ని ఇంకా డెవలప్ చేయడానికి నేను హామీ ఇస్తా ఉన్నాను. నాగలూటికి రోడ్డు కావాలని చెప్పారు, శాంక్షన్ చేశాను.
Eco Turism ఏదైతే మనం ఈరోజు ప్రారంభం చేసుకున్నామో ఇక్కడ ఇది డెవలప్ అవుతూ మన నియోజకవర్గం కూడా టూరిజం సైడ్ డెవలప్ కావడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి.